స్పై యూనివర్స్ మీద ఎప్పుడూ స్పెషల్ అటెన్షన్ ఉంటుంది. దేశం కోసం పోరాడే వాళ్ళు ఎంతకి తెగిస్తారంటే ఎంతకైనా తెగిస్తారు. ప్రేమ, పెళ్లి, ఫ్యామిలీ, పరిసరాలు ఏవీ పట్టవు. వాళ్ళ ఊపిరి దేశం. ఆ దేశానికి ఎవరైనా హాని తలపెడితే ఏమాత్రం ఊరుకోరు. నిజ జీవితంలో అలాంటి రా ఏజెంట్స్ ఉండడం వల్లే మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నామనే స్పృహ చాలామందికి ఉంది. అందుకే స్పై యూనివర్స్ అంటే ఎప్పటికీ స్పెషలే. ఆ నాడీ పట్టుకున్న యష్ రాజ్ ఫిలిమ్స్ లేటెస్ట్గా వార్ 2ను మనకు అందించింది. అది కూడా ఊరికేనా అంటే అంతకు మించి అనేలా. ఎందుకంటే ఫస్ట్ టైం స్పై యూనివర్స్లో మన హీరో తారక్ ఇన్వాల్వ్ అయిన సినిమా ఇది. హృతిక్ తెలుగుకు పరిచయం అవుతున్న సినిమా కూడా ఇది. అందుకే వార్ 2 మీద ప్రీ రిలీజ్ నుంచి అంత బజ్, అంత క్రేజ్. ఇంతకీ ఆ క్రేజ్ని సిల్వర్ స్క్రీన్ క్యాష్ చేసుకుంటున్నాయా? ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది? వార్ 2 తెలుగు ప్రేక్షకుల్ని మెప్పిస్తుందా లేదా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. స్టార్గా వార్ 2 స్టోరీ గురించి చెప్పాలంటే మేజర్ కబీర్ అలియాస్ హృతిక్ రోషన్ రా ఏజెంట్. ఎంతటి సాహసానికైనా సిద్ధమనే ఏజెంట్. అందులో భాగంగానే అతను మిషన్ కలీలో పార్టిసిపేట్ చేస్తాడు. కలీ ఎవరు, ఆ గ్యాంగ్ ఏంటి అని తెలుసుకునే క్రమంలో వారికి చేరువవుతాడు. ఆ క్రమంలోనే తన ఆఖరి టార్గెట్గా కల్నల్ సునీల్ లూత్రా అలియాస్ ఆశుతోష్ రానాని హతమారుస్తాడు. చిన్నప్పటి నుంచి తనకు అన్నీ అయిన వ్యక్తి సునీల్ లూత్రా. అయినా ఇండియా ఫస్ట్ అనే మాట కోసం తనను, తన ఎమోషన్స్ని పక్కన పెట్టి లూత్రాను చంపుతాడు. క్రిమినల్గా రాకీ కనిపిస్తాడు. ఇక అతన్ని పట్టుకునే మిషన్లోకి ఎంట్రీ ఇస్తాడు మేజర్ విక్రమ్ అలియాస్ ఎన్టీఆర్. అతనికి హెడ్గా లూత్రా ప్లేస్కి వస్తాడు రా చీఫ్ విక్రాంత్ కాల్ అలియాస్ అనిల్ కపూర్. వీరిద్దరితో పాటే వారి మిషన్లోకి ఎంట్రీ ఇస్తుంది కావ్య లూత్రా అలియాస్ కియారా అద్వానీ. కట్ చేస్తే మిషన్ స్టార్ట్ అయింది. విక్రమ్ చేతికి కబీర్ దొరికేశాడన్న టైంలోనే ట్విస్ట్ వస్తుంది. కబీర్ పెంపుడు కూతురు రూహి అలియాస్ దిశిత ప్రాణాలను కాపాడతాడు విక్రమ్. అక్కడి నుంచి విక్రమ్ని నమ్మసాగుతాడు కబీర్. ఈ క్రమంలోనే తనకు ఓ మిషన్లో సాయాన్ని కొడతాడు. డీల్కి ఓకే అని చెప్పిన విక్రమ్ తీరా కబీర్కు ట్విస్ట్ ఇస్తాడు. కబీర్ని కబు అని పిలుస్తాడు. కబు అని అప్పటిదాకా కబీర్ లైఫ్లో పిలిచింది ఒకరే, అతనే రఘు. అతనికి విక్రమ్కి ఏంటి లింకు? కబు అనే పేరు విక్రమ్కి ఎలా తెలుసు? కబీర్కి సాయం చేస్తానని చెప్పిన విక్రమ్ చివరి నిమిషంలో హ్యాండ్ ఎందుకు ఇచ్చాడు? కబీర్కి కావ్య ఏమవుతుంది? లూత్రా ప్లేస్ని రీప్లేస్ చేసిన రా చీఫ్ విక్రాంత్ మంచివాడేనా? అతని మీద మొదటి నుంచి విలాస్ సారంగ్కి ఎందుకంత అపనమ్మకం? అసలు విలాస్ సారంగ్ మోటివ్ ఏంటి? అతని కుటుంబ సభ్యులను చంపింది ఎవరు? అంత అవసరం ఏమొచ్చింది? ఇలాంటి చాలా విషయాలను తెలుసుకోవాలంటే సిల్వర్ స్క్రీన్ మీద వార్ 2ను చూడాల్సిందే.
హృతిక్ నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. స్పై స్టోరీస్ కోసమే పుట్టారా అన్నట్టుంటుంది స్క్రీన్ ప్రజెన్స్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ గ్రేస్ కూడా పెరుగుతోంది హృతిక్లో. యాక్షన్ సీక్వెన్స్లో the best అనిపించారు. కబీర్ క్యారెక్టర్ని సునాయాసంగా చేశారు. కబీర్ అనే వ్యక్తి నిజంగా రాలో ఉంటే ఇలాగే ఉంటారేమో అనిపించేలా ఉంది హృతిక్ నటన. స్పై యూనివర్స్లో నయా ఎంట్రీ ఎన్టీఆర్. ఆల్రెడీ హృతిక్కి కొట్టిన పిండి ఈ కాన్సెప్ట్. ఇందులో కొత్తగా కనిపించి మెప్పించి ఒప్పించాల్సిన బాధ్యతంతా తారక్దే. అంత బాధ్యత ఉన్నా ఏమాత్రం కంగారు పడకుండా ఈజ్తో యాక్ట్ చేశారు తారక్. హృతిక్కి పోటా పోటీగా ప్రతి సీన్లోనూ కనిపించారు. హృతిక్ యాక్షన్తో మెప్పిస్తే అందుకు ధీటుగా సన్నివేశాలను రక్తి కట్టించారు ఎన్టీఆర్. ఎమోషన్స్లోనూ the best performer అనే విషయాన్ని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు యంగ్ టైగర్. హృతిక్ అండ్ తారక్ని స్క్రీన్ మీద చూసిన ఫ్యాన్స్కి కన్నుల పండగే. ఒకరినొకరు టీజ్ చేసుకునే సందర్భాలు కావచ్చు, సలామే పాటకు డ్యాన్స్ కావచ్చు, గాల్లో నీటిలో మంచులో ఫైట్స్ కావచ్చు, ఏదైనా ఇద్దరికి ఇద్దరు పోటాపోటీగా హోరాహోరీగా కనిపించారు వార్టులో. Kiara Advani just glamour show చేయడంతోనే సెటిల్ కాలేదు, అంతకు మించి చేశారు ఈ సినిమాలో. హృతిక్తో ఆమె చేసే యాక్షన్ సినిమాలో అందరినీ మెప్పిస్తుంది. బ్యూటీ విత్ బ్రెయిన్గా ఆమె క్యారెక్టర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇద్దరు హీరోలను స్క్రీన్ మీద డీల్ చేయడం అయితే అంత ఈజీ విషయం కాదు. అందులోనూ ఇంత భారీ స్కేల్తో ఇంత హ్యూజ్ స్పాన్ ఉన్న సినిమాను డీల్ చేయడం తేలిక అసలే కాదు. ఈ విషయంలో తన వంతు కృషి చేశారు అయాన్ ముఖర్జీ. ఇద్దరి బాల్యమిత్రుల కథను రాతో ముడిపెట్టి సాగించే ప్రయత్నం చేశారు కెప్టెన్. కొన్ని చోట్ల వావ్ అనిపించే కథనం, మరికొన్ని చోట్ల మరీ నెమ్మదిగా సాగినట్టు అనిపిస్తుంది. ఫోటోగ్రఫీ, లొకేషన్స్ ఆకట్టుకుంటాయి. ఇద్దరు హీరోల కథకు సంభాషణలు ప్రాణం పోస్తాయి. ఈ కథలో డైలాగులు బాగా రాశారు రాకేందు మౌలి. స్పై కథలు అనగానే ఏదో మిషన్, అందుకోసం సరిహద్దులు దాటి చేసే ప్రయాణం, చూపించే తెగువ, ఇలాంటివి కామన్గా కనిపిస్తాయి. కాబట్టి సినిమా రొటీన్గా అనిపిస్తుంది. గ్రాఫిక్స్ మీద అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్నా విజువల్స్ పరంగా స్పెక్టాక్యులర్గా ఈ మూవీ ఉందనేది మాత్రం ఎవరూ కాదనలేని విషయం. ఈ సినిమాతో హృతిక్ తెలుగు ఆడియన్స్కి పరిచయం అయితే తారక్ మాత్రం హిందీ ఆడియన్స్కి జబర్దస్త్గా ఇంట్రడ్యూస్ అయ్యారు. స్పై యూనివర్స్ నెక్స్ట్ చాప్టర్లోనూ తారక్ కనిపించే ఛాన్సులు ఎక్కువనే విషయం సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇక సినిమా ఆఖర్లో ఆల్ఫా సినిమా స్టోరీని టచ్ చేయడం కూడా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. ఇద్దరు హీరోల కథను, వారిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని, వైరాన్ని, అంతకు మించిన స్నేహాన్ని చూడాలంటే థియేటర్స్కు వెళ్లాల్సిందే. ఫ్యాన్స్కే కాదు, స్పై యూనివర్స్ని ఇష్టపడే వారికి కూడా నచ్చే సినిమానే వాటు.